సార్, నా పేరు మధు, ఆర్టీవీ నుంచి. హైడ్రా చాలా వండర్ఫుల్ వర్క్ చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, చాలా అప్రిషియేషన్స్ ఉన్నాయి. కొంచెం ప్లేసెస్ దగ్గర కొంచెం విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఫాతిమా కాలేజ్ ఉంది, అక్బరుద్దీన్ ఓవైసీ, అక్కడ ఎందుకు మానవీయ కోణం హైడ్రాకి, ప్రభుత్వానికి? మిగతా వాళ్ళ దగ్గర ఎందుకు మానవీయ కోణం లేదు? Rule is rule, rule for all, అందరికీ అదే ఉండాలి. ఎందుకు అక్కడ డిస్ట్రక్షన్ చేయట్లేదు? మీరు ఒక అకాడమిక్ ఇయర్ అన్నారు, టైం ఇస్తున్నాం 6 మంత్స్ అన్నారు, 6 మంత్స్ అయిపోయింది. మీరే చెప్తారు ఈ రోజుకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఎందుకు అక్కడ ఎగ్జామ్షన్, మిగతా వాళ్ళకి ఎందుకు ఎగ్జామ్షన్ లేదు? ఇది చాలా పెద్ద క్వశ్చన్. ప్రతిపక్షాలు దీని ఒక లైన్ తీసుకుంటున్నాయి.
యా, నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసిన మొదటి క్వశ్చన్ కూడా అదే అనుకున్నాను. సో అది అనుకున్నట్టు లైన్లోనే మీరు అడిగారు. ఓకే, సో ఫైన్. దీంట్లో మీరు చూస్తే కనుక లాస్ట్ ఇయర్ అరౌండ్ అక్టోబర్ ఆ టైంలో, సెప్టెంబర్ అక్టోబర్లో నేను అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఒక ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తున్నప్పుడు కూడా అడిగారు, ఇట్లానే మన చాలామంది ప్రెస్ మిత్రులు అడిగినప్పుడు కూడా, సో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ జరుగుతుంది, మన అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత తప్పకుండా దీని గురించి ఆలోచన చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఓకే, సో ఇది అప్పుడు ఇది ఆ టైంలో సెప్టెంబర్లో మీ హైడ్రా ఫార్ములేట్ అయిన ఒక 1.5-2 మంత్స్లో అన్నమాట. మన తర్వాత డేటా అంతా తీసుకోవటం ఇదంతా చేస్తున్నప్పుడు కూడా ఏం జరుగుతుంది ఏంటనేది అంతా కూడా తీసుకున్నాం. అప్పుడు కూడా ఇది మనకేంటంటే ఈ డేటాది మీరు ఒకసారి మీకు ఇదే చెప్తున్నాను. ఫాతిమా కాలేజ్ కట్టింది 2015 2016 ఆ టైంలో కట్టారు కాలేజ్. చారిటీ ఇది అనేది that is a secondary issue. Charity అనేది అది పెద్ద ఇంపార్టెంట్ కాదు. అది చారిటీ is okay fine, అది కూడా ఒక ఫ్యాక్టరీ కానీ but that is not a major issue for us. 2015-16లో college కట్టారు. 2016 ఎండింగ్లో డిసెంబర్ 16 ప్రిలిమినరీ నోటిఫికేషన్, అంటే కాలేజ్ కట్టిన తర్వాత అదేదైతే సల్కం చెరువు అన్న తర్వాత అక్కడ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఆ తర్వాత ఒక ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత అయిందన్నమాట. దాని చెరువు హద్దులు డిసైడ్ చేస్తూ అప్పుడు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది. ఈ లోపల ఈ కాలేజ్తో పాటు పక్కన ఒక బస్తీ అంతా కూడా వచ్చింది, అదే ఎంఎం కాలనీ ఏదో అంటారు దాన్ని కూడా, బస్తీ కాలనీ అంతా కూడా వచ్చింది, చాలా ఇల్లులు కూడా వచ్చాయి అక్కడ అంతా కూడా. సో అంటే ఇదంతా కూడా దీంతో పాటు అక్కడ ఏది ఆ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఏదైతే చూపిస్తుందో దాంట్లో ఇది ఉందన్నమాట. ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. పోనీ ఇది ఒక్క దగ్గరికి ఆగారా, ఫాతిమా కాలేజ్ ఒకదానికి ఏమైనా హెల్ప్ చేద్దామని చెప్పి అనుకుని ఏమైనా ఆపారని అనే డౌట్ నెక్స్ట్ మీరు ఆటోమేటిక్గా అడగవచ్చు. 80% చెరువులకు అసలు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది, ఇందాక నేను అదే చెప్తున్నాను కదా. ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఫైనల్ నోటిఫికేషన్ అయింది హార్డ్లీ అరౌండ్ 135 140 lakes అనమాట. ఉన్న చెరువులు చూస్తే కనుక మోర్ దెన్ 900 పైన ఉన్నాయన్నమాట. సో అంటే మ్యాక్సిమం చెరువులకు ఓన్లీ ఫైనల్ నోటిఫికేషన్ కొన్నిటికి అయినాయి, బట్ మ్యాక్సిమం వాటికి ఇది అవ్వలేదు. దీన్ని చేయటానికే ఇప్పుడు నేను హైడ్రా కమిషన్ అయిన తర్వాత ఒక్క చెరువు కూడా ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ముందు నాకు ప్రిన్సిపల్స్ గురించి పూర్తి పట్టు ఉండాలి, అవగాహన ఎలా చేస్తున్నారు ఒక చెరువు అనేది అవగాహన ఉండాలి. అంతేగాని జస్ట్ రెవెన్యూ వాళ్ళు పంపించారు, ఇరిగేషన్ వాళ్ళు పంపించారంటే గుడ్డుగా సైన్ చేసేది ఏమి ఉండదు.
అలా చేస్తే కనుక దానివల్లే ఇంతకుముందు అన్నీ కూడా చాలా ఇది ఆరోపణలు అవన్నీ కూడా వచ్చాయి. ప్రభుత్వంతో డిస్కస్ చేసినప్పుడు స్పష్టంగా ఇదే, అది వచ్చిన దాన్ని నువ్వు ఎలా అప్లై చేసావు రేపు అడుగుతాను అనమాట. నేను నువ్వు ఇది ఈ ఏరియాలో వదిలేసావు, ఈ ఏరియాని పెట్టావు, ఎందుకు వదిలేవు అని అడుగుతాను అనమాట. న్యాచురల్గా అడుగుతాం ఎవరినైనా, రేపు ఇరిగేషన్ అయినా కానీ రెవెన్యూ అయినా కానీ, నీకు ఇక్కడ ఎందుకున్నది, ఎందుకు ఈ ఏరియాని ఇంక్లూడ్ చేయలేదు? సో ఇది అనేది, సో ఇది పెట్టాలంటే నాకు ఏమి ఉండాలి, కౌంటర్ చేయాలంటే ఒక డేటా చాలా ఇంపార్టెంట్. ఆ డేటా అనేది రేపు కలెక్ట్ చేస్తున్నది. ఇప్పుడు అదే చెప్తున్నాను, ఆ డేటాలో చాలా రేపు తీసుకునేటప్పుడు రేపు కోర్టులకి ముందు పెట్టాల్సి వస్తుంది. రేపు ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందులాగా లేదు. ఎఫ్టీఎల్ ఇదంటే అప్పుడు గతంలో 10 ఏళ్ళు 15 ఏళ్ళ క్రితం ఉన్నటువంటి పరిస్థితి వేరు. ప్రతి వాడికి ఇప్పుడు అవగాహన ఉందన్నమాట. ఓకే, ప్రతి వాళ్ళకి దీని గురించి అనేది రేపు చాలామంది కోర్టులో ఛాలెంజ్ చేస్తారు. ఛాలెంజ్ చేసినప్పుడు దానికి కూడా మేము with scientifically validated, scientifically proven, technically validated, రేపు ఎక్కడైనా కానీ కూడా yes this is a perfect system ఇది చేశారనేది ప్రాసెస్ కూడా పోతాం. న్యాచురల్గా ఆబ్జెక్షన్స్ తీసుకురావటం, తీసుకొచ్చి దానికి చేస్తూ ఆ ప్రాసెస్ తోటే జరుగుతుంది అన్నమాట. ఒక ఇది ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి. సో ఇది ఈ ప్రాసెస్ అయిన వాటిల్లో ఇప్పుడు మనం చేస్తున్నాం. ఒక ఎన్ కన్వెన్షన్ ఫర్ ఇన్స్టెన్స్, ఎన్ కన్వెన్షన్కి there was నేను ఎఫ్టీఎల్ ఆల్రెడీ డిసైడ్ అవుతూ ఎప్పుడో ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయింది. That is the reason why we have demolished it. So అప్పుడు ఫైనల్ నోటిఫికేషన్ అయింది ఎప్పుడు 2014లో అయిపోయింది, 2014 2015 ఆ టైంలోనే అయిపోయింది. సో అంటే ఫైనల్ నోటిఫికేషన్ అయిన తర్వాత చెరువు అనేదానికి ఒక డిసైడ్ అయింది. ఎక్కడైతే కనుక ఎక్కడన్నా సీరియస్ అబ్జెక్షన్స్ ఉంటే కనుక దాన్ని రేపు పరిశీలించినప్పుడు ఎక్కడన్నా సీరియస్ అబ్జెక్షన్స్ వస్తే that is a different thing. But serious objections final notification అయిన తర్వాత that is subject is close. ఇప్పుడు 10 ఏళ్ల క్రితం క్లోజ్ అయిన సబ్జెక్టులు అవన్నీ. అందులో ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయిన దాని మీద మేము ఇప్పుడు we are working on that. అది అంతే తప్ప కానీ చారిటీ అనేది okay, that is one angle, డెఫినెట్గా ఉండొచ్చేమో కానీ, బట్ ఫైనల్గా ఈ అన్నిటికీ చట్టాలు ఉంటాయి. ఒక ఇరిగేషన్ చట్టంలో ఉంటుంది, లేకపోతే ఒక సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఎన్నిటికీ దీనికి అప్లై అవుతాయి తప్ప కానీ ప్రత్యేకంగా ఫాతిమా కాలేజ్కో లేకపోతే ఇంకేదో మల్లారెడ్డి కాలేజ్కో లేకపోతే పల్లారాజరెడ్డి గారి కాలేజ్కో వేరే చట్టాలు ఏమి అప్లై కావు, ఇదే ఉంటాయి అన్నిటికీ. సో ఇది this is what I would like to clarify to everybody. So this is the background. So చేస్తున్న క్రమంలో మేము ఇంకా దీని మీద పట్టు తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నాం. ఈ ప్రిన్సిపల్స్ మీద తెచ్చినప్పుడు రేపు దీన్ని ఛాలెంజ్ చేసినా కానీ కోర్టులో రేపు నిలబడాలి అనేటట్టు చేస్తున్నాం.